ఇప్పుడు ఈ తెల్ల కణాల సంఖ్య తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలి అనే ప్రశ్నకు సమాధానం ఏముంటుందంటే ప్రశ్నలోనే ఆన్సర్ ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చిందా, రక్తానికి సంబంధించిన జబ్బు ఉందా, అంటే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే మన శ్వాసకోశ సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉందా, లేదంటే జీర్ణాశయానికి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉందా అనేది చూసుకోవాలి. ఆ ఇన్ఫెక్షన్ ని ట్రీట్ చేసినట్లయితే తెల్ల కణాలని ట్రీట్ చేయడం కాదు ఇక్కడ, ఆ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా తెల్ల కణాల సంఖ్య నార్మల్ అయిపోవడం చూస్తుంటాం. తెల్ల కణాలు పెరగడానికి గల కారణం బోన్ మ్యారో ప్రాబ్లమో లేకపోతే బ్లడ్కి సంబంధించిన ప్రాబ్లమ్ అయితే అక్కడ మనం ఖచ్చితంగా ఏ రకమైన బ్లడ్ ప్రాబ్లమ్ అనేది చూసుకోవాలి. సో సాధారణంగా తెల్ల కణాలు ఎక్కువ అయిపోయే సమస్య బ్లడ్కి సంబంధించి కానీ బోన్ మ్యారో సంబంధించి కానీ క్యాన్సర్స్లో చూస్తుంటాం, అంటే బ్లడ్ క్యాన్సర్స్లో చూస్తుంటాం. బ్లడ్ క్యాన్సర్ అంటేనే మనము పానిక్ కావాల్సిన అవసరం లేదు. కొన్ని రకాల బ్లడ్ క్యాన్సర్స్ దీర్ఘకాలికంగా ఉంటాయి, పెద్దగా హాని క్రియేట్ చేయవు. వీటిలో క్రానిక్ లుకీమియాస్ అని అంటాం. సో కొన్ని స్పెషల్ టెస్టులు ఉంటాయి, ఫ్లోసైటోమెట్రీ అనే టెస్ట్, బోన్ మ్యారో ఎగ్జామినేషన్, ఇటువంటి టెస్టుల ద్వారా ఎగ్జాక్ట్గా ఆ రక్తానికి సంబంధించిన జబ్బు ఏది అనేది మనం నిర్ధారించవచ్చు. నిర్ధారించిన తర్వాత దాని తగ్గ ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి ఉంటుంది.